ఏలూరు జిల్లాలో మొంథా తుఫాను అన్నదాతలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చిందని, పంట నష్టాల నమోదు నిబంధనలు సడలించి వాస్తవ సాగుదారుల పేర్లను నమోదు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గురువారం పెదపాడు మండలంలోని వట్లూరు, పెదపాడు గ్రామాలలో పర్యటించి పంట నష్టాలను పరిశీలించారు. తాలుగింజలు తయారై దిగుబడులు తగ్గిపోతున్నాయంటూ కౌలు రైతులు, రైతు సంఘం నాయకులు ముందు వాపోయారు. తమను ఆదుకోకపోతే ఆత్మహత్యే శరణ్యం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ పంటలకు ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు పంట నష్టాలు నమోదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తుమ్మల ధన కోటేశ్వరరావు, కొమ్మున సాంబశివారావు, యాదాల అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
ఎదగరండి, ఎదగరండి, ఎదగరండి.
తమ్మి తుండు పైకి లేపు, తుండు పైకి లేపు.
ఆదుకోవాలి పంటలు నష్టపోయిన రైతుల్ని, పంటలు నష్టపోయిన రైతాంగాన్ని, పంటలు నష్టపోయిన రైతాంగాన్ని, పంటలు నష్టపోయిన రైతాంగాన్ని ఇవ్వాలి నష్టపరిహారం, ఇవ్వాలి నష్టపరిహారం, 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 కౌలు రైతులకే నష్టపరిహారం, కౌలు రైతులకే నష్టపరిహారం. ఆదుకోవాలి పేద రైతులను, పేద రైతులను నమోదు చేయాలి పంట నష్టాలను, పంట నష్టాలు నమోదు, పంట నష్టాలు నమోదు, పంట నష్టాలు నమోదు. ఆదుకోవాలి కౌలు రైతులను, కౌలు రైతులను. మీరు మీరు పట్టుకోండి.